హరి ఓం. వీక్షకులారా, ధర్మో రక్షతి రక్షిత అన్న విషయం స్పయింగ్లో ఎంత కీ స్ట్రాటజీనో నేను మీకు ఇంత ఒక రెండు రోజుల ముందు ఒక వీడియో ఇచ్చున్నాను. తదుపరి గంజిగుంట ఉమామహేశ్వర ఆశ్రమంలో ప్రవచనానికి వెళ్ళి ఉన్నందున ఇక అక్కడ బిజీ షెడ్యూల్ రీత్యా మళ్ళీ వీడియో చేయడానికి వీలుగాక రెండు మూడు రోజుల గ్యాప్ తర్వాత ఈరోజు ఇస్తున్నాను. అదే విషయంలో మరో కోణాన్ని నేను ఇప్పుడు మీతో పంచుకుంటానండి. ధర్మాన్ని కాపాడిన వాళ్ళని ధర్మం కాపాడి తీరుతుంది. అందుకు నా జీవితమే నేనే ఉదాహరణ. అబూబకర్ స్ట్రాటజీకి ఇది రెమెడీ. అబూబకర్ స్ట్రాటజీ ఏమిటో చంబాకి ఏమన్నా చెప్పి చచ్చాడేమో ఆ డ్రామోజీగాడు, చంబా చెక్ చేసుకోవాల్సిందే. సరే, ఇప్పుడు దీనిలో ఉన్న మరో ఇంపార్టెంట్, ఇప్పుడు కరెంట్ పాలిటిక్స్లో మీరంతా పరిశీలిస్తూ ఉన్నటువంటి విషయం చెప్తాను. పివిజీ నా చుట్టూ రక్షణ వలయంగా ఏర్పరిచినటువంటి ఈ స్ట్రాటజీలో మరో అంశం ఏంటంటే, ఈ అమ్మాయిని, ఈమె కుటుంబాన్ని, అంటే ఎవరైతే ఈమెతో స్టిక్ ఆన్ అయ్యి, అంటే నా భర్త నా పాప, అవినీతిలో పొరలాడకుండా అవినీతి మీద పోరాటం కొనసాగిస్తారో, అవినీతితో పొరలా పొరలాడడం అంటే పోయి పోయి రామోజీతో కూడా ఏమీ మాట్లాడక్కర్లా, మనకంత సీన్ ఉండదు, సామాన్యులం కదా. మా ఇంటి ప్రక్క వాడితోనో లేదా కాలేజీ మేనేజ్మెంట్తోనో లేకపోతే ఎవరితోనైనా సరే వాళ్ళు చేసే అవినీతిలో మనం పాలు పంచుకోవడము లేదా వాళ్ళు చూపించిన దారిలో అవినీతి మార్గంలో సంపాదించుకోవడానికి ప్రయత్నిస్తే ఓడిపోయినట్టే. ఈమె అవినీతిలో కూరుకుపోతే, అవినీతి వైపు అడుగు వేస్తే చాలు మేము యుద్ధం ఆపేస్తాం. అలా కాక ఆమె ఎదురు తిరిగి కంప్లైంట్ పెట్టిందో నీ మీద, మళ్ళీ ఆమె మీద నువ్వు ఏ స్ట్రాటజీ ప్రయోగించావో అది నీ మీద ప్రయోగిస్తాం, తదుపరి నీ చేత ప్రజల మీద ప్రయోగిస్తాం. ఈమెని, ఈమె కుటుంబాన్ని, ఆమె భర్త పాపని నువ్వు వేట కడ కొడవళ్లతో వెంటాడి నరికేయలేవు, హత్య చేయలేవు, కానీ ఆత్మహత్య చేసుకునేంత వరకు వేధించుకో. వాళ్ళ ఆత్మస్థైర్యం తిరిగి తిరిగి పోరాటానికి సిద్ధపడిందా మా యుద్ధం కొనసాగుతుంది. ఒకవేళ ఆ నిరాశకి నిస్పృహకి లోనై పోరాడలేక ఆత్మహత్య చేసుకున్నా మేము యుద్ధం ఆపేస్తాం. కాబట్టి నువ్వు వెంటాడలేవు, వేట కొడవళ్లతో వేటాడలేవు, కానీ వేధించగలవు. చేసుకో. నువ్వెంత చేసుకున్నా ఆమె నిలబడిందా ఆ స్ట్రాటజీలు నీ మీద తిరిగి ప్రయోగింపబడతాయి, నీ చేత మళ్ళీ ప్రజలకు కూడా ప్రయోగింపబడతాయి. మరి వాళ్ళకు కూడా తెలియాలి కదా, సామాన్యులే కదా ఇక్కడ యుద్ధ వీరులు. ఈ కండిషన్స్తో ఆహ్, పంతొమ్మిది వందల తొంభై రెండు నుండి తొంభై ఆరు వరకు, తొంభై ఐదు ఎండింగ్ కల్లా ఇక మర్చిపో, ఇక మర్చిపో, ఇక మర్చిపో, స్పైయింగ్ లేదు, ఒక ప్రధానమంత్రికి నీవు ఇచ్చే కంప్లైంట్లు లాంటివి చాలా వస్తాయి, మర్చిపో, మర్చిపో, మర్చిపో. ప్రతి ఒక్కరూ అనడంలో ఒక శృతి ఉన్నా అది మేము గమనించినా కూడా సరే మర్చిపోవడం సుఖంగా ఉందని ఇంట్లో మేమిద్దరము, నా భర్త నేను కూడా ఈ స్పైయింగ్ వ్యవహారాలు మాట్లాడుకోలే. ఎప్పటి వరకు అంటే ఆ తొంభై ఐదు ఎండింగ్ నుండి, అంటే తొంభై ఆరు బిగినింగ్ నుండి మళ్ళీ రెండు వేల సంవత్సరం వరకు. సరే, ఇది కొనసాగుతూ ఉన్నప్పుడు ఎవరూ లేరు, మనము, మన జాబ్, మా గీత, పాప, ఇంతే ఇలా అనుకొని నడుస్తున్నప్పుడు నంబూరులో కమిటీ కాలేజీలో పనిచేశాను. తర్వాత గుంటూరులో అప్పట్లో Vikas fame state top ranks అన్నీ అక్కడే ఉండేవి, అక్కడ పనిచేశాను. తర్వాత అక్కడైతే ట్రాక్స్ అంటే ఫిజిక్స్ సెవెన్ ట్రాక్స్ అయితే ఏడుగురో లేకపోతే అంటే ఎలక్ట్రానిక్స్ ఒకరు, కినమాటిక్స్ ఒకరు, ఇట్లా డీల్ చేసేవాళ్ళం. కొన్నాళ్ళకి సబ్జెక్ట్ కేవలం ఆ ట్రాక్ మీదే మనకి కమాండ్ ఉంటుంది, మిగతా వాటిల్లో లెస్లో ఉంటాం. అప్పుడు ఒకవేళ ఆ కాలేజ్తో కనుక మనకి గొడవ మరో కాలేజ్కి వెళ్తే వాళ్ళు ఏమంటారంటే, ఈ ట్రాక్లో మాకు ఎక్స్పర్ట్స్ ఉన్నారండి, మీరు ఇది చెప్పగలరా అంటారు. దాంట్లో మనం కొంత హ్యాండిక్యాప్గా ఉంటాం, ఎందుకంటే ప్రాక్టీస్ పోతుంది కదా. అట్లయితే మీకు ఇంత ఇవ్వమండి, ఇంతే ఇస్తాము అంటూ ఈ కార్పొరేట్ కాలేజీలు లెక్చరర్స్ని చేసే ఎక్స్ప్లాయిటేషన్లో ఒకటి. ఇది గుర్తించి నేను, అది కాక అక్కడ స్పేస్ కూడా రన్అట్ అయిపోయింది. సో గుంటూరు నుండి అప్పుడు ఎక్సెల్లో కూడా కొన్ని అవర్స్ తీసుకుండేదాన్ని. అక్కడి నుంచి సూర్యాపేటకి టోటల్ ఫిజిక్స్ నేనే డీల్ చేసేటట్టు డీల్ మాట్లాడుకొని వచ్చాను. అక్కడ వర్క్ చేస్తాను. టాప్ ర్యాంక్స్ ఫిజి ఆ ఏడు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఫిజిక్స్లో నా స్టూడెంట్ టాపర్. ఫిఫ్టీ క్వశ్చన్స్ ఉండేవి అప్పట్లో, టూ హండ్రెడ్ క్వశ్చన్స్, తర్వాత వన్ ఎయిటీ చేసినట్లున్నారు. ఇప్పుడు ఎలా ఉందో నాకు తెలియదు. దాంట్లో ఫిఫ్టీ క్వశ్చన్స్లో రెండు ప్రింట్ మిస్టేక్ అన్న కారణంగా తీసేశారు. ఫార్టీ ఎయిట్కి ఫార్టీ ఎయిట్ వచ్చాయి నా స్టూడెంట్కి, ఒక్క అమ్మాయికి కాదండి. అలా పద్దెనిమిది మంది ఉన్నటువంటి ఒక క్రీమ్ సెక్షన్లో దాదాపుగా పదకొండు మంది ర్యాంక్స్ బ్యాక్ చేశారు, కౌంటబుల్ ర్యాంక్స్ ఇంజనీరింగ్లో. అప్పట్లో సీట్స్ తక్కువే ఉన్నాయి. తర్వాత ఇబ్బడి ముబ్బడిగా కాలేజీలు వచ్చాయి, సీట్లు వచ్చాయి, డిమాండ్ పడిపోయింది. తదుపరి ఏడాది నేను ఒక ఎంసెట్ దీంట్లో ఒక మెడిసిన్ అమ్మాయికి కూడాను చెప్పాను. వాళ్ళ నాన్న పర్టికులర్ నా దగ్గరకు వచ్చి, himself is do was a doctor. So అతడేమన్నాడంటే, అమ్మ మీరు ఫిజిక్స్ కెమిస్ట్రీ మా అమ్మాయికి డీల్ చేస్తే నేను బయాలజీ జువాలజీ నేను చెప్పుకుంటాను, అట్లా అయితే నేను హైదరాబాద్లో చదివించుకుంటున్న మా అమ్మాయిని ఇక్కడికి తెచ్చేసుకుంటానంటే మీకు నమ్మకం ఉంటే తెచ్చుకోండి అన్నాను. ఆ అమ్మాయి విరగ కష్టపడింది. ఎగ్జామ్ రాసొచ్చి ఆమె ఏ ఏ క్వశ్చన్స్కి ఏ ఆన్సర్స్ చెప్పిందో, మర్నాడు ప్రతి వేళ క్వశ్చన్ పేపర్ వస్తుంది కదా, అవి డీల్ చేస్తే కూడా డెఫినెట్గా ఆ అమ్మాయికి అట్లీస్ట్ టూ హండ్రెడ్ లోపల ర్యాంక్ రావాలి.
అట్లాంటిది ఆ ఊర్లో త్రివేణి కాలేజ్ అనేవాడు షార్ట్ టర్మ్కి ఈ నారాయణకు పంపిస్తే వాళ్ళకి పిచ్చలు పిచ్చలుగా ర్యాంకులు వచ్చినాయి. నా కోచింగ్ సెంటర్లో ఒక్కళ్ళకి రాలేదు. ఒక్కొక్కడు బాగా కష్టపడి, అసలు అవతల కాలేజీలో వాడికి ఓఎంఆర్ షీట్ కూడా తెలియదు. నేను దాదాపుగా ఎనభై ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నాను ఓఎంఆర్ షీట్స్ మీద ఆ ఇండస్ట్రీకి. అప్పుడు ఇక్కడ ర్యాంక్ ఫిక్సింగ్ మేము ఇంకా కొంత సందేహంలోనే ఉన్నాను. అప్పటికి ఊళ్ళో గుప్పుమన్నది ర్యాంక్ ఫిక్సింగ్ జరిగిందని. అప్పటికే అక్కడ డిఎస్సి ర్యాంకులు కొనడాలు, టీచర్లు, అక్కడ టీచర్ల యూనియన్ చాలా పెద్దది, లోక్సత్తా కూడా స్టేట్ లీడరు, అక్కడ మెడి టీచర్స్ యూనియన్లో లీడర్స్. ఆ అవినీతి గురించి నేను విస్తారంగా నా అమ్మఒడి బ్లాగ్లో రాసున్నాను. సో అది ర్యాంక్ ఫిక్సింగ్ అర్థమైపోయింది, ఊళ్ళో అందరూ కోడే కూసారు. నేను కంప్లైంట్ పెట్టాను. ఇప్పుడు ఈవేళ ఈ రమాదేవి అన్న అమ్మాయి, ఎందుకంటే అమ్మాయి ఇంతకంటే ఇంకేం కష్టపడతాం మేడం అని అడిగింది. ఆ నిరాశగా ఆ పిల్ల ఆత్మహత్య చేసుకుంటుందేమో అని భయం వేసింది. కంప్లైంట్ పెట్టాం. అప్పటికి చంబా తన ఇంకుడు గుంతలు వీటన్నిటి రీత్యా నేను డ్రామోజీగాడి స్పైయింగ్ గురించి మర్చిపోయిన రీత్యా చంబా అదేదో అర్జున్ సినిమా ఉంది కదా, ఒకే ఒక్కడో లాగా ఒకరోజు ముఖ్యమంత్రి లాగా అలా చాలా జెన్యున్ బాగా చేస్తున్నాడు అని నమ్మాను. సో అతడికి కంప్లైంట్స్ ఇస్తూ కొనసాగిస్తూ వచ్చాను. ఉంది కదా నియమం, మా మీద ఏం వేస్తారో అది వాళ్ళు వాళ్ళ మీద వేయబడుతుంది, తదుపరి వాళ్ళు ప్రజలకు కూడా వేయవలసింది. ఆనాటిది rank tampering, EAMCET rank tampering, ఇప్పుడు ఈవీఎం ట్యాంపరింగ్. పరిశీలించి చూసుకోండి, విస్తారమైన విషయం ఇది. చంబా అర్థమైందా? జూన్ నాలుగున రిజల్ట్ వచ్చాక ఆ నాలుగునే ఈవీఎం ట్యాంపర్తో గెలిచారు. ఇది నిజానికి రెండు వేల తొమ్మిదిలో కూడా ట్యాంపరింగ్ ఆ రోజే రాశాను. వాటిని మళ్ళీ వీడియోలుగా నిన్న జూన్ నాలుగున రిజల్ట్ వచ్చిన రోజునే ఇచ్చాను. తదుపరి రెండు వేల పద్నాలుగు ఆనాటికి రాష్ట్ర విభజన జరిగింది. ఆ కొత్త పరిస్థితుల్లో ట్యాంపరింగ్ చాలా సహజమైన కారణాలతో ఉండింది. తదుపరి రెండు వేల పంతొమ్మిదిలో మేమే ఒక ఫెయిలర్ ఇచ్చాం వివేకా హత్య కేసు నేపథ్యంలో. జస్ట్ మార్చి పదిహేను, ఏప్రిల్ తొమ్మిదినో రిజల్ట్ అదే పోలింగ్, ఫెబ్ మార్చి పదిహేను వివేకా హత్య తర్వాత ఆ గొడ్డలిని అవినాష్ రెడ్డికి జగన్కి చుడుతూ ఉన్న నేపథ్యంలో ఏప్రిల్ నాలుగో ఐదునో, నాలుగున షూట్ చేసి ఐదుని ఇచ్చానో, మూడుని షూట్ చేసి నాలుగుని ఇచ్చామో ఒక ఇది ఇచ్చాం. ఈసారి కూడా ఓడిపోతే, ఈసారి హత్య కేసు నేపథ్యంలోనో ఇంకో దానికో జైలుకు పోతే జగన్ బ్రేక్ అవుతాడు, తన దగ్గర ఉన్న సాక్ష్యాలు బయట పెడతాడు. ఎందుకంటే జగన్ తండ్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి పివి వర్గంతో మా అనుమతితోనే నీతో డబుల్ గేమ్ ఆడాడు. నువ్వు సిఐఎల్ని చేసిన మోసం వైఎస్ రాజశేఖర్ రెడ్డి నీకు చేశాడు, చూసుకోరా అని అమ్మ ఒడి బ్లాగ్లో చెప్పాను. దాన్నే రిఫర్ చేస్తూ ఈసారి బ్రేక్ అయితే మిమ్మల్ని ఇంకెవడూ కాపాడలేడు అన్నాను. నిజానికి జగన్ బ్రేక్ అవుతాడేమో అన్న భయానికి తొక్కలో నేను చెప్తే ఏం చేయడండి చెంబా కానీ డ్రామోజీగాడు కానీ. దాన్ని మా వర్గం కన్ఫర్మ్ చేస్తుంది వాళ్ళ స్పైయింగ్ భాషలో, వాళ్ళ మర్మ భాషలో. దెబ్బకి జగన్ని గెలవనిచ్చారు. ఆ విధమైన ట్యాంపరింగ్ కాబట్టి ఇప్పుడు చాలామంది నారాయస్లు వాగుతూ ఉంటారు, ఈ రెండు వేల ఇరవై నాలుగుది ట్యాంపర్ అయితే రెండు వేల పంతొమ్మిది కూడా ట్యాంపరే కదా అని. అవును, ట్యాంపరే. రెండు వేల పంతొమ్మిదే కాదు, రెండు వేల పద్నాలుగు, రెండు వేల తొమ్మిది నుండి ఆ రోజుల్లోనే నవీన్ చావ్లా అప్పటి ఈసీ ఈవీఎంఎల్ని ఎవడు ట్యాంపర్ చేయలేడు అంటూ ఏడ్చుకున్నాడు న్యూస్లో. ఇదిగో ఇప్పుడు లోక్సభలో అతనెవరో విశ్వనాథ్ బెనర్జీనో విశ్వజిత్ బెనర్జీనో ఉతుకుతుంటే, ఎవరో ఎంపీ ఒక అమ్మగారు ఉతుకుతుంటే వణుక్కుంటూ కూర్చున్నాడే ఈ అవతార పురుషుడు, యాభై ఆరు అంగుళాల ఛాతీ గల this man Modi. ఒకప్పుడు అతన్ని అందరూ గోకారు, ట్రంప్ అయితే హౌడీ మోడీ, అతడు ఇండియాకి ప్రస్తుత ప్రధాని, అతడే ఇండియా కాదు, check yourself mister Trump అని రెండు వేల పంతొమ్మిదిలోనే వార్నింగ్ ఇచ్చాము. బైడెన్ గెలిచాడు. ఇదిగో ఈ ఎలక్షన్కి ట్రంప్ ఏమైనా మోడీ వీపు గోకాడా? ఇది స్పైయింగ్ స్థాయి. ఇంకా విస్తారంగా చెప్పవలసి ఉన్నది, ఇప్పటికి ఇంతవరకు ముగిస్తున్నాను. కాబట్టి చెంబా, పీకే అండ్ మోడీ ఇప్పటికే సగం ఎక్స్పోజ్ అయింది మీ ట్యాంపరింగ్. మీకు ట్యాంపర్ చేస్తూ ఉన్నప్పుడు వీడియోలు కావాలి కదా ఈ పబ్లిక్కి, సంఘటనలు అక్కర్లా, రుజువులు లాజిక్ అక్కర్లా. సరే, అవి కూడా వస్తాయి. ఏ కంపెనీ ఎంత డబ్బుకి మీకు ఈ కాంట్రాక్ట్ చేసి పెట్టిందో వెయిట్ అండ్ సీ.